Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF hatcheries నుండి Kurnool district farmer broiler chicks తీసుకున్నారు. ఈ వీడియోలో మనం గమనించినట్లయితే మొత్తం ఓపెన్ బ్రూడింగ్ చేశారు. అలా చేయడం వలన మొటాలిటీ అవుతుంది. ప్రస్తుతం ఈదురుగాలులతో కూడిన వర్షాలు వస్తుంటాయి కాబట్టి పరదాలు అండ్ రేకులు కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అండ్ అలాగే ఓపెన్ బ్రూడింగ్ చేయడం వలన చిక్స్ షెడ్ మొత్తం తిరిగి వీక్ అవుతాయి అండ్ మొటాలిటీ అవుతుంది. బ్రూడింగ్లో న్యూస్ పేపర్ కంపల్సరీగా వేయాలి, లేకపోతే చిక్స్లో లెగ్ వీక్స్ వస్తాయి. ఖచ్చితంగా 500 లేదా 1000 చిక్స్కి ఒక రౌండ్ పార్టిషన్ బ్రూడింగ్ కానీ స్క్వేర్ పార్టిషన్ బ్రూడింగ్ కానీ ఏర్పాటు చేసుకోవాలి. అండ్ అలాగే లైటింగ్ అండ్ టెంపరేచర్ సీజన్ని బట్టి మెయింటైన్ చేయాలి. మంచి క్వాలిటీ ఫీడ్ చిక్స్ అండ్ బర్డ్స్కి వేయాలి. మీరు ఏ కంపెనీ ఫీడ్ వాడినా కానీ ప్రీ స్టార్టర్, స్టార్టర్, ఫినిషర్ ఒకే కంపెనీ ఫీడ్ అయి ఉండాలి. అలా కాకుండా వేర్వేరు కంపెనీస్ ఫీడ్ వాడడం వలన చిక్స్ గ్రోత్లో అప్ అండ్ డౌన్స్ వస్తాయి. అండ్ అలాగే హ్యాచరీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ షెడ్యూల్ ప్రకారం మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ ఇవ్వాలి. ఈ విధంగా బాయిలర్ మేనేజ్మెంట్ చేయడం వలన చిక్స్లో మంచి గ్రోత్ ఉంటుంది అండ్ అలాగే అధిక లాభాలు పొందవచ్చు. పౌల్ట్రీ ఫార్మింగ్లో ఉపయోగపడే ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ ఇప్పుడే subscribe చేసుకోండి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా మా కంపెనీలో లభిస్తాయి. పౌల్ట్రీ ఫీడ్లో CP, Vimala, Suguna and Japfa companies feed కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు వీటిలో ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా vencobb 430y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని like చేయండి. మీకు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్కి ఈ వీడియోని share చేయండి. ఎవరైనా కొత్తగా ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని subscribe చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.